బియ్యం పిండి బొండాలు క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ సన్నది వేసుకోండి. 3 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి కూడా వేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి. ఈ విధంగా మనకి నానబెడతాం కదా, అప్పుడు కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని గంట సేపు పక్కకు పెట్టుకోండి. గంట తర్వాత చూపిస్తాను చూడండి, పిండి అనేది కొంచెం లూజ్గా అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. మీకు మరీ లూజ్గా అయితే మరి కొద్దిగా బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, జీలకర్ర, ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ అంత వంట సోడా, కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా అంతా కలుపుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి సరిపోయినన్ని బొండాలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటంతట అవే ఇలా పైకి వచ్చిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బియ్యం పిండి బొండాలు రెడీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి.